థర్టీ ఫైవ్ ఇయర్స్ పై పైననే అది యాక్టివేట్ అవుతుంది. మరి శశమహాపురుష యోగం ఇచ్చే లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, ఇక మీకు తెలుసు శని అంటేనే పని, శని పని అంటారు అన్నమాట. సో శని ఎక్కువగా వర్క్ ప్రెషర్ని ఎక్కువ ఇచ్చేస్తాడు మీకు. ఎప్పుడైతే తన ఓన్ హౌస్లో అయినా మకరంలో కానీ కుంభంలో కానీ శని ఉండి అది ఒకటవ స్థానము లేదా నాలుగు ఏడు పది ఈ స్థానాల్లో ఉన్నప్పుడు ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటాయి కంపేర్ విత్ మిగతా భావాలతో పోలిస్తే. అదే మీకు శని ఒకవేళ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మకరం వచ్చేసి సెవెంత్ హౌస్ అయిందనుకోండి, అక్కడ వివాహానికి సంబంధించి అంటే after thirty six thirty five ఆ ఇయర్స్లో మీకు కలత్ర స్థానం నుంచి ఎంతో కొంత పాజిటివిటీ రావడము, భార్య చాలా గుణవంతురాలు ఇలాంటివి రావడం అనేది మనకు ఆ శశమహాపురుష యోగంలో జరుగుతుంది. చాలామంది యోగం.